Audio Jungle.
Saggubiyyam తయారు చేయడంలో కర్రపెండలను తొలగించి శుభ్రం చేసిన తర్వాత దాన్ని పెండలలో నుంచి తీసుకుని చెరుకు రసం తీసినట్లు ద్రవ పదార్థం తీస్తారు. ఈ పదార్థాన్ని చిక్కగా చేసుకుని రంధ్రాలున్న జల్లెడ ద్వారా కదిపించి చిన్న చిన్న గుండ్రని పూసల్లా తయారు చేసేవే saggubiyyam. తదుపరి వీటిని పెద్ద పెనంపై వేడి చేసి ఎండలో ఆరపెట్టి ఉపయోగిస్తారు. సగ్గుబియ్యంలో ఫోలిక్ యాసిడ్, విటమిన్ బి సమృద్ధిగా ఉంటాయి. ఇవి గర్భిణీ మహిళల ఆరోగ్యానికి చాలా మంచివి. గర్భధారణ సమయంలో తల్లి శరీరాన్ని, శిశువు అభివృద్ధిని మెరుగుపరచడానికి సహాయపడతాయి. ఇవి మధుమేహం ఉన్నవారికి మంచివి, ఎందుకంటే ఇందులో తీపి పదార్థాలు లేకపోవడం వల్ల దుష్ప్రభావాలుండవు. సగ్గుబియ్యంలో కాల్షియం, ఐరన్, విటమిన్ కే వంటి పోషకాలుంటాయి. ఇవి ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, రక్త ప్రసరణను కాపాడతాయి. saggubiyyam ప్రోటీన్ను జోడించి తీసుకుంటే కండరాలు బలంగా అవుతాయి. శారీరక శక్తి పెంచడంలో ఇది ఉపయోగపడుతుంది. కండరాల సమస్యలు కూడా తగ్గుతాయి. ప్రత్యేకంగా ప్రోటీన్తో కలిసి తీసుకోవడం వల్ల మంచిది. saggubiyyam తక్కువ బరువు ఉన్న వారికి ఉపయోగపడుతుంది. శరీర బరువు పెరగడానికి ఉపయోగం. సరిగ్గా వాడితే అసలు శరీరంలో అవసరమైన కొవ్వును పెంచకుండా బరువు పెరిగేలా సహాయపడుతుంది. అధిక క్యాలరీలున్న పదార్థాలతో కలిపి మాత్రం వాడకండి. saggubiyyam డైటరీ ఫైబర్ను అధికంగా కలిగి ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడంలో, మలబద్ధకాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ ఫైబర్ శరీరంలో హెల్దీ గట్ ఫ్లోరాను ప్రోత్సహిస్తుంది. గ్లూటెన్ లేని ఆహారం కావడంతో అలర్జీలున్న వారు సురక్షితంగా తీసుకోవచ్చు. సగ్గుబియ్యాన్ని ఉపవాస సమయంలో తీసుకుంటే మంచిది. తక్షణ శక్తి ఇస్తుంది. కిచుడీ లేదా పాయసం వంటి వంటల రూపంలో తీసుకోవడం వల్ల శరీరానికి తక్షణ శక్తి అందించి ఆరోగ్యాన్ని కాపాడుతుంది.